అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. అందరూ కూడా పూజ చాలా చక్కగా చేసుకుని ఉంటారని ఆశిస్తున్నాను. ఆ దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to my channel Kuteeram. ఈరోజు నేను రోజుటి కంటే కూడా వన్ అవర్ ముందుగానే లేచి పూజా పనులు మొదలు పెట్టుకున్నాను. నిన్న నైటే పూజా రూమ్, కిచెన్, హాల్ అన్నీ కూడా నీట్గా సర్ది పెట్టుకున్నాను. సో that morning ఒక ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది మనకి. దాంతోపాటు మన వర్క్ కూడా ఎర్లీగా కంప్లీట్ అవుతుంది. సో ముగ్గు కూడా నేను నైటే పెట్టేసుకున్నాను. ఇది నేను షార్ట్లో అప్లోడ్ చేశాను. దీన్ని ద్వారాల ముగ్గు అంటారంట. వెంటనే నేను ఇంకా టైం వేస్ట్ చేయకుండా ఇల్లంతా కూడా ఊడ్చేసుకొని మాప్ పెట్టేసుకున్నాను. ఇల్లు క్లీనింగ్ అయిన వెంటనే నేను ఫ్రెష్ అయిపోయి వెంట ఫస్ట్ గుమ్మాలను పూజించుకుంటున్నాను. సో మన రిచువల్స్ ఏవైనా సరే ప్రతి దాని వెనక సైన్స్ ఉంటుంది కదండి. మనం ముగ్గు వేసుకోవడమైనా, గుమ్మానికి పసుపు రాయటమైనా, తోరణాలు కట్టడమైనా ప్రతి దాని వెనక కూడా ఒక సైన్స్ దాగి ఉంటుంది. మనం పసుపు రాస్తే అది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. మనం బయట నుంచి లోపలికి వచ్చినప్పుడు ఆ వైరస్, బ్యాక్టీరియా లోపలికి వెళ్లకుండా చూస్తుంది. అలానే మనం ముగ్గు పెట్టుకోవటం వెనక కూడా ఒక రీజన్ ఉంటుంది. అదేంటి అంటే మనం చుక్కలు పెట్టి అలా గీతలతో కలుపుతూ వెళ్ళటం బ్రెయిన్కి ఒక ఎక్సర్సైజ్ లాగా పనిచేస్తుంది అంట. సో ఇలా మనం మన రిచువల్స్ని ఫాలో అవుతూ ఉంటేనే మన ఫ్యూచర్ జనరేషన్ కూడా వీటిని అలవాటు చేసుకుంటారు. సో ఇంకా నేను పూజా పనులు మొదలు పెట్టేసుకున్నాను. ముందుగా తొలి ఏకాదశి అయినా వైకుంఠ ఏకాదశి అయినా ఖచ్చితంగా నేను చందన దీపాలను వెలిగిస్తాను. పిండి దీపాలను బియ్య పిండిలో బెల్లం, కొంచెం చందనం, అలానే ఆవు పాలు పోస్తూ ఒక ముద్దలాగా కలుపుకొని చిన్న చిన్న దీపాలలాగా చేసి దానిపైన వెంకటేశ్వర నామాలు పెట్టుకుంటాను. నెక్స్ట్ పాయసం చేస్తున్నాను నేను ఈరోజు. సో ఒకవైపు పాయసం చేస్తూనే మరొక వైపు దేవుడి గదిని అలంకరించుకోవటం స్టార్ట్ చేశాను. సో మనం మన రిచువల్స్ని ఫాలో అయితేనే మన ఫ్యూచర్ జనరేషన్ కూడా ఫాలో అవుతారండి. సో మన ఆడంబరంగానే చేయక్కర్లేదండి. మన పండుగలు, వాటి వెనుక ఉన్న ఆంతర్యాలు, దాని వెనుక దాగున్న సైన్స్, ఇవన్నీ మన పిల్లలకి, ఫ్యూచర్ జనరేషన్కి మనం అర్థమయ్యేలాగా చెప్పగలగాలి అంటే ముందు మనం వాటన్నిటినీ ఫాలో అవుతూ పాటిస్తూ ఉండాలి. మనం అప్పుడు మనం చెప్పక్కర్లేదు, వాళ్ళే చక్కగా ఫాలో అయిపోతూ ఉంటారు మనం చూసి. మా అమ్మగారు ఇలానే చేసేవాళ్ళు, దీన్ని చూసి నేను ఫాలో అయ్యాను. రేపు నన్ను చూసి నా ఫ్యూచర్ జనరేషన్ కూడా ఫాలో అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో ఇలా ఈరోజు పాయసం అయితే కంప్లీట్ చేశాను. ఒక పక్క దేవుడి గదిని కూడా చక్కగా అలంకరించుకున్నాను. పాయసాన్ని ఒక గిన్నెలో తీసుకొని దేవుడి గదిలోనికి వచ్చేసానండి. సో దేవుడి గదిలో ఏకహారతితో దీపం వెలిగించేసి దేవుడికి ధూపం చూయించేసి నైవేద్యాన్ని సమర్పించాను. ఈ విధంగా ఈరోజు వైకుంఠ ఏకాదశి పూజను నేను కంప్లీట్ చేసుకొని వెంటనే ఉత్తర ద్వార దర్శనాని కోసం టెంపుల్కి వెళ్ళానండి.
ఈరోజు ఈసారి చాలా ఎర్లీగా వెళ్ళాను. లాస్ట్ టైం చాలా క్రౌడ్ ఉండింది లేట్గా వెళ్తే. సో అందుకే మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా టెంపుల్కి వెళ్ళిపోయాను. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. చాలా పాజిటివ్గా కూడా అనిపించింది. ఇదండి నా వైకుంఠ ఏకాదశి పూజా వ్లాగ్. మీరు కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుని ఉంటారని ఆశిస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.